దేవుని నామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం: ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము మూడో వచనం. నిజంగానే ప్రభువు నమ్మదగినవాడు. ఎంత నమ్మదగినవాడు అంటే ఎంతైనా నమ్మదగినవాడు. అంతేకాక మనం ఏ పరిస్థితిలో ఉన్నా, మనం ఎలా ఉన్నా ఆయన నమ్మితే చాలు, ఖచ్చితంగా ఆయన ఆ పరిస్థితి నుంచి బయటపడవేస్తారు. అంతేకాక ఆయన ఏం చేస్తారటండి, మనల్ని స్థిరపరిచి దుష్టత్వం నుంచి కాపాడును అని చెప్పి ప్రభు చెప్తున్నాడు. నిజమే అండి, ఆయన మన పరిస్థితి ఏదైనా కానివ్వండి, మనం పాపపు స్థితిలో ఉంటే దాని నుంచి మనల్ని బయటపడవేస్తాడు. లేదా అనారోగ్య పరిస్థితులు ఉంటే వాటి నుంచైనా, ఆర్థికపరమైన సమస్యలు ఉంటే వాటి నుంచైనా, దేని నుంచైనా సరే ప్రభు మనల్ని బయటపడవేసి మన పరిస్థితిని స్థిరపరిచి మనల్ని దుష్టత్వం నుంచి కాపాడతారు. మనం ఇంకా మరి పాపంలో పడిపోకుండా, లేకపోతే ఇంకా ఇరుకుల్లోకి వెళ్లకుండా దేవుడు మనల్ని కాపాడగలిగినవాడు. మనం చేయవలసింది ఆయన నమ్ముకోవడమే. ఎంత నమ్మాలి అంటే, ఒక్కొక్కసారి పరిస్థితులు ఏమనిపిస్తాయంటే, మనం ఎదుర్కొనే మాటలు, నిందలు, అవమానాలు కావచ్చు, లేకపోతే అనారోగ్య సమస్యలు కావచ్చు, ఏదైనా కావచ్చు, అవి ఎలా అనిపిస్తాయంటే, ఏంటి అసలు ఎందుకు నేను బైబిల్ చదవాలి, లేకపోతే ఎందుకు ప్రార్థన చేయాలి, దేవుడు నా జీవితంలో ఏం చేశారు, ఇన్ని జరుగుతుంటే దేవుడు ఎందుకు అడ్డుకోవడం లేదు, లేకపోతే ఇన్ని అవమానాల పాలవుతుంటే దేవుడు ఎందుకు నా జీవితంలో కార్యం జరిగించడం లేదు అని దేవుణ్ణి తిరిగి ప్రశ్నించేంతగా, లేకపోతే దేవుడి మీద సణిగేంతగా, లేకపోతే దేవుడి మీద మనం మనం ఎలా అంటే దేవుణ్ణి మనం ఇంకా లేదు, దేవుడు నా జీవితంలో ఏం చేయడం లేదు అనేలాగా సాతాను మన జీవితంలో కార్యాలు లేకపోతే అటువంటి ఆ పరిస్థితులు రావడానికి చూస్తూ ఉంటాడు, తీసుకొస్తాడు కూడా. కానీ అప్పుడే మనం దేవుణ్ణి నమ్మాలి. ఎంత నమ్మాలి అంటే, ప్రభువా నువ్వు తప్ప నాకు ఇంక దిక్కు లేదు, ఈ పరిస్థితి నుంచి నువ్వు తప్ప నన్ను ఇంకెవరూ బయటపడవేయలేరు, ప్రతి పరిస్థితిని నీ చేతికి అప్పగించుకుంటున్నాను, దాని నుంచి మీరే నన్ను బయటపడవేయండి, లేకపోతే ఈ పరిస్థితిని మీ చేతులకు అప్పగించుకుంటున్నాను, నా జీవితాన్ని మీ చేతులకు అప్పగించుకుంటున్నాను, మీరే సహాయం చేయండి అని సంపూర్ణంగా ఆయన మీద ఆధారపడిగే పడగలిగేలా మనం ఉండాలి. ప్రభువు నిజంగానే నమ్మదగిన వారండి. ఏ పరిస్థితినైనా మార్చగలిగిన దేవుడు. మీరు రెండో సమూయేలు గ్రంథం కనుక చదివితే అందులో దావీదు సౌలు తరుము తన కొడుకు ఎప్పుడైతే తిరుగుబాటు చేస్తారో దావీదు అప్పుడు వేరే చోటుకు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు షిమి తిడతాడు, శపిస్తాడు. అప్పుడు కూడా దావీదు ఏం చేస్తాడు? తిడితే తిట్టనివ్వండి, దేవుడు తిట్ట షిమి తిట్టడం దేవుడి చిత్తమైతే గనక తిట్టనివ్వండి, దాన్ని చూసైనా దేవుడు నా జీవితంలో కార్యం జరిగిస్తాడు అని అన్నాడు. అంతే తప్ప తిరిగి ఒక మాట అనలేదు. ఈ ఉదాహరణ ఇది ఎందుకు చెప్తున్నానంటే, మన పరిస్థితి ఏదైనా కావచ్చు, దేవుడు చెప్పిన మార్గంలోనే మనం నడవగలగాలి.
దేవుడు చెప్పిన విషయాలు ఏదైతే ఉన్నాయో వాటి నుంచి మనం తప్పిపోకూడదు. దేవుడిచ్చిన ఆజ్ఞల నుంచి మనం తొలగిపోకూడదు. అప్పుడు మన జీవితంలో ఖచ్చితంగా దేవుడు కార్యం జరిగిస్తాడు. దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ మనల్ని విడువడు, ఎడబాయడు. నిన్నెన్నడూ విడువను ఎడబాయను అని చెప్పి ఉన్నాను కదా అని దేవుడు చాలాసార్లు బైబిల్ గ్రంథం ద్వారా మనతో మాట్లాడుతూ వస్తూ ఉంటాడు. నిజంగానే దేవుడు నమ్మదగిన వాడండి, మనల్ని విడువడు, ఎడబాయడు. కాబట్టి మన సంపూర్ణమైన విశ్వాసం ఆ దేవుని యందే ఉంచాలి అని కోరుకుంటూ వందనాలు.